ప్రేమికుల రోజును బహిష్కరిద్దాం, బ్లాక్ డేగా నినాదిద్దాం. జై భారత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో భారీ త్రివర్ణ పతాకంతో గాజువాకలో ర్యాలీ. పుల్వామా ఉగ్రమూకల దాడిలో ఏకంగా 40 మంది సైనికులు మరణించిన సంగతి తెలిసిందే. ఈ ఘటన జరిగి ఐదేళ్లు పూర్తి కావచ్చిన సందర్భంగా గాజువాకలో జై భారత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో విద్యార్థులు, మాజీ సైనికులు భారీ త్రివర్ణ పతాకాన్ని చేపట్టి ర్యాలీ చేపట్టారు. జై జవాన్, జై కిసాన్ నినాదాలతో దారి పొడవునా హోరెత్తించారు. ఉగ్రమూకల దుశ్చర్యను ముక్తకంఠంతో ఖండించారు. I stand for the nation సభ్యులు, మాజీ సైనికులు, వివిధ కళాశాలల విద్యార్థులు, ప్రజా సంఘాలు, ఉపాధ్యాయులు, స్వచ్ఛంద సంస్థలు ఈ ర్యాలీలో పాల్గొన్నాయి. ప్రాణాలను సైతం ఫణంగా పెడుతున్న జవాన్లను సెల్యూట్ చేశారు. ఇక్కడ 60 అడుగుల రోడ్డులో పతాకాన్ని ఎగరవేసి పుల్వామా దాడిలో అసువులు బాసిన అమర జవాన్లకు నివాళులు అర్పించారు. దేశమంతా ఫిబ్రవరి 14 తేదీన ప్రేమికుల రోజుగా చెప్పుకోకుండా బ్లాక్ డేగా ప్రతి ఒక్కరూ నినాదించే రోజుగా చెప్పుకోవాలనే ఉద్దేశంతో ఈ ర్యాలీ చేపట్టినట్లు నిర్వాహకులు తెలిపారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ జీవీఎస్ రమేష్, షేక్ సుబాన్, కిషోర్, అదిల్, శ్రీనివాస్ శర్మ, కృష్ణకుమారి, సురేష్, పిన్నమనేని శ్రీనివాస్, గురుదీప్ సింగ్, కృష్ణయ్య తదితరులు పాల్గొన్నారు.
లో I stand ఆధ్వర్యంలో ఏదైతే మన జవాన్లు అమరవీరులు అయ్యారో దాని సందర్భంగా ఎప్పుడైతే అమరవీరులు అయ్యారో ఆ రోజు కాడి నుండి ఈ రోజు వరకు I stand వాళ్ళు చాలా చక్కగా, వాళ్ళు సివిలియన్స్ అయి కూడా ఒక మాజీ సైనికులు చనిపోయిన పబ్లిక్ తెలియాలని, అలాగే పిల్లలతో ప్రతి ఒక్కరిని స్కూల్కి వెళ్ళి రిక్వెస్ట్ చేసి పిల్లల్ని తీసుకొచ్చి ఈ సమాజానికి ఒక ఎక్స్ సర్వీస్ మెన్ కానీ అలాగే రైతు కానీ ఎంత ఇంపార్టెంటో ప్రజలకి తెలియజేయడానికి ఈ I stand వాళ్ళు చాలా చక్కగా ఈ ప్రోగ్రాన్ని ఏర్పాటు చేశారు. దానికి వైజాగ్ ఎక్స్ సర్వీస్ ఫెడరేషన్ తరపు నుండి మేము ఎప్పుడు కూడా వాళ్ళకి కోఆపరేట్గా ఉంటున్నాం. అలాగే పిల్లలు కూడా వచ్చినందుకు వాళ్ళకి, అలాగే ఈ I stand staff అందరికీ కూడా మా వైజాగ్ ఎక్స్ ఫెడరేషన్ తరపు నుండి మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. Thank you. బోలో భారత్ మాతాకి.
40 మెంబర్స్ బస్సులో వెళ్తున్నారు. వాళ్ళకి బ్యాక్ సైడ్ నుంచి ఆదిల్ మహమ్మద్ అనే ఒక టెర్రరిస్టు కారులో వచ్చేసి దాన్ని డాష్ చేస్తే బాంబ్ బ్లాస్ట్ అయ్యి మొత్తం 40 మెంబర్స్ వీర జవాన్లు మనకి అమరవీరులు అయ్యారు. వాళ్ళకి ట్రిబ్యూట్గా మనం 2020 ఫిబ్రవరి 14 3:15కి యాక్సిడెంట్ అయ్యి అప్పుడైంది. అప్పటి నుండి మనం ప్రతి సంవత్సరం కూడా ట్రిబ్యూట్ చేస్తున్నాము. మన జై భారత్ అసోసియేషన్ తరఫున ఈ ర్యాలీ చేస్తున్నాము. ఈ ర్యాలీలో విజ్ఞాన్ కాలేజ్, సెయింట్ ఆన్స్ కాలేజ్, తర్వాత ఎక్స్ ఆర్మీ స్టూడెంట్స్, తర్వాత శ్రీ శ్రీనివాస స్కూల్ వాళ్ళు, వీళ్ళందరూ కూడా పాల్గొన్నారు. తర్వాత I stand for the nation జై భారత్ అసోసియేషన్ మెంబర్స్ కూడా జాయిన్ అయ్యారు. అలాగే సోషల్ వెల్ఫేర్ సిటిజన్స్ కూడా వచ్చారు. వీళ్ళందరికీ కూడా వీళ్ళందరితో మనం 100 మీటర్స్ రిబ్బన్తో, నేషనల్ ఫ్లాగ్ రిబ్బన్తో మేము ఈ యొక్క కార్యక్రమాన్ని చేస్తున్నాము. ధన్యవాదాలు. ఇలా.